సనాతన ధర్మం భాగం 10. సనాతన ధర్మంలో కర్మ సిద్ధాంతం చాలా ముఖ్యమైనది. మనిషి పురోగమనానికి, పునర్జన్మకి కర్మ సిద్ధాంతం పునాది అని చెప్పవచ్చు. దీని మీద నమ్మకం లేని వారు సనాతన ధర్మానికి దూరంగా వెళ్ళిపోతారు. పాప భీత్ మనిషిలో ఉన్నదంటే కర్మ సిద్ధాంతం మీద నమ్మకం ఉన్నట్లే. అదే లేకపోతే మనిషికి హద్దు అదుపులంటూ ఏమీ ఉండవు. అలాంటి వారిని ఎవ్వరూ కట్టుబాటులో ఉంచలేరు. వారు సమాజానికి హానికారకులు కావచ్చు. ఏ మతమైనా సరే పాపభీతి మీద ఆధారపడి ఉంటుంది. కనుకనే తెలుసో తెలియకో, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కర్మ మీద కొద్దో గొప్ప నమ్మకంతోనే మతాలు నడుస్తున్నాయి. పుట్టిన ప్రతి ఒక్కడు పాపాత్ముడు అని క్రైస్తవ మతం చెప్తోంది. మనిషి మనుగడ తను చేసే కర్మల మీద ఆధారపడి ఉన్నదని సనాతన ధర్మం చెబుతుంది. సనాతన ధర్మం ప్రకారం అందరూ పూర్వజన్మ పాప ఫలితాలను ప్రేతలోకంలో బాధలు పడి తీర్చేసి, పితృలోకంలో శుద్ధి చెంది, స్వర్గలోకంలో చేసిన పుణ్యఫలాలను అనుభవించి నూతన జీవనాన్ని ఈ జన్మలో మొదలు పెడతారు. అంతేకాదు, ఈ జన్మలో ఎవరికైనా హాని చేసినా పాప ఫలితం మరుజన్మలో కూడా వెంటాడుతుంది. కనుక ఏ పని చేసినా నిగ్రహంతో ప్రవర్తించి ఇతరులకు హాని కలగని పనులను మాత్రమే చేయమని సనాతన ధర్మం బోధిస్తుంది. ముఖ్యంగా సనాతన ధర్మంలో మనిషికి తన మోక్షానికి మధ్య కర్మ అనే అడ్డుగోడ నిలిచి ఉంటుంది. అలా అని కర్మలు చేయొద్దని కాదు, ఎలాంటి కర్మలు చేయాలో, కర్మఫలం అంటకుండా ఎలా కర్మలు చేయాలో బోధిస్తుంది. అప్పుడు ఆ కర్మ దాని ప్రభావం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటాం. నా కర్మ, వాడి కర్మ, అంతా కర్మ అండి అన్న పదాలు మనకి చాలాసార్లు వింటూ ఉంటాం. ఇక్కడ కర్మ అనే పదాన్ని అంతకుముందు తను ఏదో చేస్తే దాని ఫలితం ఇప్పుడు అనుభవిస్తాను అన్న ఉద్దేశంతో వాడబడింది. అంటే ఎప్పుడో చేసిన దానికి పరిణామం ఇప్పుడు చూస్తున్నాము అని అర్థం. నిజానికి కారణం లేకుండా ఏది జరగదు. అందుకనే ఈ పదాలను సమాజంలో తరచూ వాడుతూ ఉంటారు. ఎలాంటి చర్యలు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాయో తెలుసుకుంటే మనం భవిష్యత్తులో కలిగించే చర్యలు చేయడం ఆపే ప్రయత్నం చేయవచ్చు. ఇప్పుడు కర్మల గురించి కొంచెం తెలుసుకుందాం. ఒకటి మాత్రం నిజం, ఏ చెట్టు విత్తనం నాటితే ఆ చెట్టే వస్తుంది. ఒక చెట్టు విత్తనం నాటి మరొక చెట్టు రావాలని కోరుకోవడం ప్రకృతి విరుద్ధం. అలాగే మన కర్మఫలం కూడా అంతే. ఇప్పుడు దీనిని కొంచెం విశదీకరంగా చూస్తే ప్రతి చర్య వెనక కోరిక ఉంటుంది. ఏదో కావాలి కనుక దాన్ని పొందడానికి అవసరమైన కృషి చేస్తాం. ఆ పని ఎలా చేయాలా అనే ఆలోచన చేస్తాం. ఆ యోచన ప్రకారం తగిన చర్య తీసుకుంటాం. అంటే ప్రతి కర్మ వెనక కోరిక, ఆలోచన, చర్య అనే మూడు ప్రక్రియలు నిక్షిప్తమై ఉంటాయి.
మనం చేసే పనులు ఇతరులకు ఆనందం కలిగించేవైతే మనం ఆనందం అనే విత్తనాన్ని నాటామనుకోవచ్చు. అదే దుఃఖాన్ని కలిగిస్తే దుఃఖం అనే విత్తనం, బాధ కలిగిస్తే బాధ అనే విత్తనం, అలా పలు రకాల విత్తనాలు నాటామని చెప్పవచ్చు. ఈ జన్మలో మనం ఏం విత్తనాలు వేసామో వాటి ఫలాలు మనం మరు జన్మలో అనుభవిస్తాం. ప్రతి చర్య వెనక ఆలోచన ఉంది. ఆ ఆలోచన మన స్వభావాన్ని తెలుపుతుంది. ఆ స్వభావాన్ని బట్టి మనం ఎలాంటి వాళ్ళమో, మన బుద్ధి ఎలాంటిదో, మనం దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తామో మనం అలా మారతాం. మనం ఎక్కువగా దయగలిగి ఉంటే దయాళు అవుతాం, కఠినంగా ఆలోచిస్తే కఠినాత్ములు అవుతాం, ఇతరులకు సాయం చేయడం గురించి ఆలోచిస్తే సహాయకారులు అవుతాం, మోసం చేయడం గురించి ఆలోచిస్తే మోసగాళ్ళు అవుతాం. కనుక ఈనాటి మన ఆలోచనలు మరుజన్మలో మనకేమవుతుందో నిర్ణయిస్తాయి. దీన్నే కర్మ అని అంటాం. ఆలోచన మనకు కోరిక ఉంటుంది. కోరిక మనకు కావాల్సిన వాటిని పొందేట్లు చేస్తుంది. కోరికలు అనేక వస్తువులు సమకూర్చుకునేలా చేస్తాయి. డబ్బు కోరుకుంటే ధనవంతుడయ్యే అవకాశం, చదువు కావాలని కోరుకుంటే జ్ఞాని అయ్యే అవకాశం, ప్రేమను కోరుకుంటే ప్రేమించబడ్డం, అధికారం కావాలనుకుంటే అధికారం చలాయించేవాడయ్యే అవకాశం ఈ జన్మలో కానీ మరు జన్మలో కానీ వస్తుంది. మీరు అడగవచ్చు, పూర్వజన్మలో ఆలోచనలు, కోరికలు, చర్యలు ఈ జన్మలో కూడా వెంటాడేట్లయితే దీనికి అంతం ఎక్కడా, బయటపడడం ఎట్లా అని. మనిషి తన అనుభవాలతో కొత్త విషయాలను తెలుసుకుంటూ ఉంటాడు. అతనిలోనికి జీవికి జ్ఞానం పెరుగుతూ వస్తుంది. దానితో తన ఆలోచనల్ని, కోరికల్ని అదుపులో పెట్టుకోవడం నేర్చుకుంటాడు. అలా తన ఆలోచనల్ని, కోరికల్ని కళ్ళెం వేసి మనస్సుని నెమ్మది నెమ్మదిగా పరమాత్మ వైపు తిప్పుకుంటూ మోక్షానికి దగ్గరవుతాడు. అది సాధ్యం కావాలంటే ఇంద్రియాలను, మనస్సును తన స్వాధీనంలోకి తెచ్చుకోవాలి. అది సాధనతో ప్రయత్నపూర్వకంగా సాధించవచ్చు. జీవితం అన్న తర్వాత కర్మలు చేయకుండా కుదరదు. అలాంటప్పుడు వాటి ఫలితాలు అతనిని కర్మబద్ధుని చేస్తే దీనికి అంతమెక్కడా అని అడగవచ్చు. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో కర్మలు చేస్తూ కూడా తనకు కర్మ ఫలాలు అంటకుండా ఉండాలంటే ఏం చేయాలో ఇలా చెప్పాడు. యస్య సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధా. ఎవరి సమస్త చర్యలు భౌతిక సుఖాలను, మనోవాంఛలను త్యజించిన వారో, ఎవరైతే తమ కోరికలను ఆధ్యాత్మిక జ్ఞానం అనే అగ్నిలో భస్మం చేస్తారో వారిని పండితులని చెప్తారు. త్వక్త్వా కర్మ ఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయ కర్మణ్యభి ప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహా. ఇలాంటి జీవులు తమ కర్మ ఫలాలపై ఆసక్తి మమకారం లేకుండా సంతృప్తిగా ఉంటారు. వారు కర్మలను ఆచరించినా ఆచరించనట్లే, అర్థాత్ వారికి కర్మలు అంటుకోవు.
నిరాశీర్యత చిత్తాత్మ త్యక్త సర్వ పరిగ్రహ శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. ఆశ లేనివాడై, నాది అన్న భావన లేనివాడై, మనస్సును ఇంద్రియాలను తన ఆధీనంలో ఉంచుకున్న వానికి తన శరీరంతో కర్మలను చేస్తున్నప్పటికీ పాపం అంటదు.